గుర్తుపెట్టుకోండి, శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి అంటే దాదాపుగా సూర్యాస్తమయం అవుతున్నప్పటి నుంచి పక్క రోజు ఉదయం సూర్యోదయం అయ్యేదాకా అంటే 6 నుంచి 6 దాకా ఉన్న సమయం చాలా పవిత్రమైంది. వాటిని 4 జాములు అంటారు. జాము అంటే సామాన్యంగా 3 అవర్స్ అనమాట దాదాపు. అందులో అర్ధరాత్రి 12ంటికి లింగోద్భవం అంటారు. ఆ సమయం పరమ పవిత్రమైనది. అందుకని మీకు కుదిరితే లింగోద్భవం దాకా లేచుండి ఆ సమయానికి అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. కొంచెం అభిషేకం చేసిన 5 నిమిషాలు చేసినా సరే అపారమైన ఫలితం. అలాగే ఎన్నిసార్లు చేయాలండి అభిషేకము అంటే సామాన్యంగా ఏకాదశ రుద్రులు అంటారు పరమేశ్వరుడి యొక్క 11 స్వరూపాలు. అందుకని 11 సార్లు అభిషేకం చేస్తారు. ప్రతి జాము మొదలయ్యేటప్పుడు చేయడం మొదలు పెడితే అంటే 6 గంటలకు కొన్నిసార్లు, 9ంటికి కొన్నిసార్లు, 12 గంటలకు కొన్నిసార్లు, అలాగా మీకు ఒక 11 సార్లు చేసేయడం పెద్ద కష్టమేం కాదు. 11 సార్లు చేయడం కుదరలేదు అనుకోండి, 5 సార్లు చేయండి. పరమేశ్వరుడు పంచముఖుడు కదా. అది కుదరకపోతే 3 సార్లు, లేకపోతే భక్తితో ఒక్కసారి చేసినా చాలు. ఇక్కడి నుంచి చేయగలిగితే తప్పకుండా పలుకుతుంది. గుర్తుపెట్టుకోండి, శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి అంటే దాదాపుగా సూర్యాస్తమయం అవుతున్నప్పటి నుంచి పక్క రోజు ఉదయం సూర్యోదయం అయ్యేదాకా అంటే 6 నుంచి 6 దాకా ఉన్న సమయం చాలా పవిత్రమైంది. వాటిని 4 జాములు అంటారు. జాము అంటే సామాన్య